హాయ్ అండి, welcome to our channel Akkamma Ruchulu. బాగున్నారా అందరూ? నేను బాగున్నాను. ఈరోజు మరొక రెసిపీతో చూపిస్తానికి నేను మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మొలకలు. మొలకలు డైటింగ్ చేసేటప్పుడు ఆ మొలకల్ని ఎలా తీసుకోవాలో ఏంటో చూద్దాం. ఏమేమి వేయాలో ఎలా చేయాలో వీడియోలోకి వెళ్దాం. వాటిని మొత్తాన్ని చూపిస్తాను నేను ఒకసారి. ఇదిగోండి, మొలకలు వేసుకోవటానికి పల్లీలు, శనగగుళ్ళు, పచ్చపెసలు, అలసందలు, ఎర్ర అలసందలు, శనగలు. చూసారా? ఇదిగోండి 4 కదా. ఈ నాలుగిటిని ఇప్పుడు నానబెట్టుకోవటం చూపిస్తాను. పల్లీలు 3 గుప్పులు తీస్తున్నాను. అంటే నేను మీకు చూపిస్తానికి ఈ బౌల్లో వేస్తున్నాను. కొంచెం పెద్ద బౌల్లో నానబెట్టుకోండి. కడుక్కొని ఒకసారి వాటర్లో నానబెట్టుకోండి. ఈ టయానికి ఇదిగోండి 3 గుప్పులు పల్లీలు, ఏడు శనగలు 3 గుప్పులు తీసుకున్నాను. పెసలు 3 గుప్పులు పెసలు తీసుకున్నాను. 3 గుప్పులు శనగలు, అలసందలు ఒక 3 గుప్పులు. కొలత లెక్కన కావాలనుకోండి, ఒక గిద్ద గ్లాసు టీ తాగే గ్లాసులు ఉంటాయి కదా, ఆ గ్లాసుతో 3 గ్లాసులు వేసుకుని సరిపోతున్నాయి. అంటే మన చేతి పొట్టు ఎవరికైనా కానీ ఈజీగా అర్థమయ్యే పొట్టు అనమాట ఇది. చూసారా, ఈ 4 తీసుకున్నాను. వీటిని శుభ్రంగా ఒకసారి కడుక్కోవాలి. కడుక్కొని ఈ టైం అప్పుడు, ఇప్పుడు టైం ఎంత అవుతుంది, 3:30 4 వస్తుంది పావుదొక్కు. ఈ టైంకి కడుక్కొని నానబెట్టుకున్నాం కదా, రేపు ఉదయాన వీటిని కడుక్కుని మళ్ళీ మొలకలకు వేసుకోవాలన్నమాట. ఆ మొలకలకు వేసుకున్నాక వచ్చే మొలకల్ని నేను మీకు చూపిస్తాను. నేను ముందే కొన్ని ప్రిపేర్ చేసి పెట్టాను, చూపిస్తాను. కానీ ఇది అయిపోయింది కదా, ఇది కడుక్కోవటానికి పక్కన పెట్టేస్తాను. ఇట్లా సన్నపు క్లాత్, చిన్నది చిన్న క్లాత్ జల్లిలాగా ఉండాలి. ఆ క్లాత్లో వేసుకోవాలి ఈ ఎర్రలసందలు. చూసారా ఎలా వచ్చినాయి మొలకలు. అంటే రేపు పొద్దున్న నానబెడితే ఏమవుతుందంటే, ఇప్పుడు నానబెట్టి ఉదయాన మొలకలు వేస్తాం కదా, ఆ మొలకల్ని ఎల్లుండి ఇదే టయానికి కానీ ఉదయాన కానీ తీసుకుంటే మొలకలు ఇలాగ వస్తాయి అన్నమాట. ఈ మొలకలు వచ్చింది తింటే ఏమవుతుందంటే గ్యాస్ కూడా ఉండదు, బాగుంటుంది. ఎందుకోండి, నేను ఈ ముందే నానబెట్టుకుని పెట్టుకున్నాను. వీటిల్లో పల్లీలు వేయలేదు, ఇవి మీకు చూపిస్తాను కానీ చూపిస్తున్నాను. అసలైతే మామూలుగా అలాగే వేసుకోవాలి. ఎందుకోండి చూసారా, ఇలాగ మొలకలు వచ్చిండే కాబట్టి ఇది తిన్నా కానీ గ్యాస్ అనేది ఉండదు. వీటిని కలుపుకునే ప్రాసెస్ చూపిస్తాను, చూద్దాం. ఇదిగోండి, ఈ మొలకలు వచ్చిన గింజల్ని ఇట్లా అన్నిటిని ఇలా పోసుకొని చూసారా, ఇట్లాగా మొలకలు వచ్చినాయి. ఈ ఇంత బాగా మొలకలు రావాలనుకుంటే ఈ టైం దాకా ఉంచుకోవాలి. ఎల్లుండు లేదు పర్లేదు, కొంచెం పర్లేదు అనుకుంటే చిన్న చిన్న మొలకలు వస్తాయి, మామూలుగా తినొచ్చు.
వీటిని డైటింగ్ చేసేటప్పుడు పిల్లలందరూ ఒళ్ళు కలిగి ఉంటున్నారు పాపం, ఏ తిన్నా తినకపోయినా లావు అయిపోతున్నారు. ఇదిగోండి ఇలాగ ఈ మొలకలను చేసి దీంట్లో కొన్ని వేసేయండి, చూపిస్తాను అవి కూడాను ఎలా వేసుకోవాలో. నేను దీంట్లో పల్లీలు యాడ్ చేయలేదండి, పల్లీలు యాడ్ చేసుకోండి కంపల్సరీగా ఉంటాయి. లేదు చేసుకోకపోయినా ఆప్షన్ మీ ఆప్షన్ అది. ఇంతవరకు ఉండా తినొచ్చు, ఒక పెసలైనా నానబెట్టి తినొచ్చు, శనగలైనా అలసిందలైనా ఏది ఉంటే నానేసుకుని మొలకలు వేసుకుని తినొచ్చు. వాటితో పాటు ఒక 2 కోడి గుడ్లు కానీ 3 గుడ్లు కానీ ఉడకబెట్టుకుని ఆ గుడ్లు ఈ తిని ఆ కోడిగుడ్డు తిని మంచినీళ్ళు కానీ పాలు కానీ ఒక గ్లాస్ పాలు తాగితే చాలా మంచిది. మనం సరుకులు తెచ్చుకునేటప్పుడు ఇట్లాంటి ఓట్స్కి కొబ్బరి వేసి ఎండు కొబ్బరితో వస్తాయి ఈ కవర్లో. ఏదైనా సరుకులు తెచ్చుకున్నప్పుడు ఆ కవర్లను వేస్ట్గా పోనీకోకుండా ఇట్లా యూజ్ చేసుకోవచ్చు. లేదు ఒక బౌల్లో పెట్టుకొని శుభ్రంగా తుడుచుకుని ఆ బౌల్లో పోసుకున్నా కానీ వారం రోజులు ఉంటాయి. నేను వీటినైతే 10 రోజులు అవుతుంది పోసి. చూసారు ఎలా ఉన్నాయో 10 రోజులకు కూడా. ఇదిగోండి 10 రోజులకు కూడా ఫ్రెష్గానే ఉంది, తినొచ్చు. ఇవి వేస్ట్ అనేది పోదు మొలక అనేది. 10 రోజుల నుంచి తేపకి కొంచెం, అందుకని నన్ను తింటానే ఉన్నాను ఇంట్లో. మా వారి బాగా తింటాడు. ఇలాగ ఉపయోగించుకోండి, వేస్ట్ పోనీమాకండి. ఒక చిన్న అల్లం ముక్క తీసుకున్నాను, ఇదంతా పట్టదు, ఒక ఆపే వేస్తాను. ఒక క్యారెట్, ఒక ఆపు ముక్క బీట్రూట్ పడుతుంది, ఒక ఆకు మొత్తం వేసిన బాగోదు, ఒక ముక్క పడుతుంది. కట్ చేసుకుందాం. ఇదిగోండి ఎంత అల్లం పడుతుంది, ఎంత బీట్రూట్ పడుతుంది, క్యారెట్ వేసుకోవచ్చు. మొత్తం కట్ చేసుకుందాం. ఇదిగోండి అల్లం కట్ చేసుకున్నాను, క్యారెట్ బీట్రూట్ కట్ చేసాను. ఇట్లా ఇవన్నీ కలుపుకొని, ఇది చాలా బలం అండి, తినరు కానీ తినటానికి తొందరగా ఇష్టపడరు. ఏదైనా మందపాటి క్లాత్లో వేసి ఆ పాటు వదిలేయమాకండి, వదిలేస్తే పాసిపోద్ది, పాకుడు ఫంగస్ లాగా వచ్చేసుద్ది, తినడానికి ఇష్టపడరు. నానబెట్టినవి కూడా వృద్ధాగా పారబోయాల్సి వచ్చింది అనమాట. ఇట్లా చేయండి కరెక్ట్గా, మీకు ఈజీ అవుద్దని నేను ఈ వీడియో చేస్తున్నాను. చేయండి, తప్పకుండా చేసుకోండి. కొంచెం పిల్లలకి ఇప్పుడు అందరూ లావుగానే ఉంటున్నారు, ఒళ్ళులు కలిగి, అలా చేసి పెట్టండి. బీట్రూట్ ఇది ఎక్కువగా ప్రెజర్ చేయట్లేదు నేను, ఇలాగ వేస్తున్నాను. ఓకే చూసారు కదా ఈ మొలకలు ఎలా తయారు చేయాలో మొత్తం మీకు చూపించాను వీడియోలో. చూసారు. మీరు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.